శాండిస్టోన్ సార్. యాక్చువల్గా టన్నల్కి ఫస్ట్ రిజెక్ట్ చేశారు. దాని తర్వాత మళ్ళీ బాంబే నుంచి ఎక్స్పర్ట్ వచ్చి దాన్ని డిజైన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ ఇచ్చింది.
ఎంత డెప్త్ ఇది?
35 మీటర్, 35 మీటర్.
సైమల్టేనియస్ చేసుకోవాలి ఒకరోజు ఆపరేషన్ ఒకటి.
అవతల పక్క నుంచి అట్లా జరుగుతుంది,
అటు నుంచి స్టార్ట్ అయ్యాం సార్.
సేమ్ ఇదే.
ఇప్పుడని 7 మీటర్స్ అయింది.
తొందరగా చేయాలి.
అది సేమ్ ఇలాగే ఇదే ప్రోగ్రెస్లో వెళ్తాం సార్.
ఇప్పుడు మొత్తం ఎన్ని మీటర్లు ఇది?
ఇది 175 మీటర్లు, 176 మీటర్లు, 76
100
76 మీటర్లు అయ్యింది సార్.
మీటర్లు.
అయింది. అటు ఇప్పుడు స్టార్ట్ చేశారు,
సార్ 7 మీటర్లు.
ఇంకా తొందరగా పెట్టాలి. ఇప్పుడు అది కూడా స్టార్ట్ అయితే డబల్ అవుతుందిగా.
3, 4 మీటర్లు,
దాంతో దాంతో.
ఢిల్లీ
ఈ సాయిల్కి సూటబుల్ కాదు.
ల్యాండ్ ఎక్విజిషన్ 72 కోట్లు ఇస్తే ఇప్పుడు ఈ కెనాల్ అవుతుందా? మీరు అడ్డం లేకండి నాన్న. కాళేశ్వరం ఇవి కలుగుతున్నారు, చూస్తుంటే చూస్తున్నారన్నమాట. లింక్ కెనాల్ మీ మధిర బ్రాంచ్కి కానీ మీ మధిర నియోజకవర్గానికి వైరా ప్రాజెక్టుకి నీళ్లు ఇవ్వాలంటే నాకు చిన్న చిన్న అమౌంట్ 70 కోట్లే. నేను వచ్చేసరికి మీరు సంతకం పెట్టి రిలీజ్ చేయాలి. మీరు ఢిల్లీలో ఉండండి, అమెరికా ఉండండి, నాకు అనవసరం. మీ సెక్రటరీకి చెప్పి నాకు ఆ 70 కోట్లు ఇమీడియట్గా ఇచ్చేస్తే పని, ఎందుకంటే అది బ్లాక్ అయి ఉంది. ఓన్లీ 70 క్రోర్స్కి నీకు నీళ్ళు ఇచ్చేస్తా, 1,00,000 ఎకరాలకి ఇస్తా సార్.